హాయ్ ఆల్, అందరికీ నమస్కారం. ఇవాళ వచ్చేసి ఇది కీమా పలావ్ అండి. కీమా పలావ్ చేశాను. అస్సలు అయితే మామూలుగా లేదు, టేస్ట్ అయితే సూపర్గా ఉంది. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. చాలా చాలా టేస్టీగా ఉందండి. మీరు కూడా ట్రై చేయండి ఇంట్లో. ఈజీ రెసిపీ, ప్రెషర్ కుక్కర్లో క్విక్గా ఎలా చేయాలో నేను మీకు చూపిస్తానండి, నాకు తెలిసిన ప్రాసెస్లో. సో దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే అన్నీ రెడీగా పెట్టుకున్నానండి. సో స్టవ్ వెలిగించేసి ప్రెషర్ కుక్కర్ పెట్టేసుకోవాలి. ఆ తర్వాత ఆయిల్ వేసుకోవాలండి. ఆ ప్లేస్లో నెయ్యి వేసుకున్నా పర్లేదండి, పిల్లలకి పెడతాం కాబట్టి. నెయ్యి తినరు అనే పిల్లలు ఇందులో నెయ్యి యాడ్ చేసుకున్నా బాగానే ఉంటుంది. సో పలావ్ కాబట్టి కొంచెం నెయ్యి కొంచెం ఆయిల్ లాగా 2 వేసుకున్నా కూడా బాగానే ఉంటుందండి. సో నేనైతే మొత్తం ఆయిలే వేసుకున్నాను, ఇంట్లో నెయ్యి లేదు. సో ఫస్ట్ అయితే మసాలా దినుసులన్నీ వేసుకున్నాను. ఆ తర్వాత ఆనియన్ అండ్ పచ్చిమిర్చి కూడా వేసుకొని కర్రీ లీవ్స్ కూడా యాడ్ చేశానండి. నీట్గా కడుక్కొని పెట్టుకున్నాను ముందుగానే. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఆనియన్తో పాటు మగ్గించుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి టర్మరిక్ యాడ్ చేశానండి. టర్మరిక్ కూడా కొంచెం సేపు ఆయిల్లో ఇదయ్యాక కీమా నీట్గా కడిగి పెట్టుకున్న కీమాను మనం అందులో యాడ్ చేసేసుకోవాలి. ఆ తర్వాత మంచిగా అంతా చక్కగా కలిసేటట్టుగా కలిపేసుకొని కారము 1 టేబుల్ స్పూన్, 1 టేబుల్ స్పూన్ ఉప్పు అయితే వేసేసుకొని మళ్ళీ అన్నీ కలిసేటట్టుగా నీట్గా కలుపుకోవాలి. ఆ తర్వాత నేను పుదీనా అండ్ కొత్తిమీర కూడా యాడ్ చేశానండి. ఆ తర్వాత జీరా పౌడర్, ఆ తర్వాత ఇంట్లో చేసుకున్న ధనియా పౌడర్ అండ్ అలాగే గరం మసాలా పౌడర్ కూడా యాడ్ చేశాను. సో దాని తర్వాత ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ అయితే యాడ్ చేశానండి. నేను కీమా వచ్చేసి 250 గ్రామ్స్ తీసుకున్నాను. సో ఒక 1 గ్లాస్ వాటర్ సరిపోతుంది. ఆ తర్వాత ఇది ఒక 4 విజిల్స్ అయితే ఇచ్చుకోవాలండి. ఆ తర్వాత ఇలా అవుతుంది. ఇలా అయిన తర్వాత మనము ఒక 1 అవర్ పాటు నానబెట్టుకున్న బాస్మతి రైస్ని కూడా యాడ్ చేసేసి దానికి కూడా తగినన్ని వాటర్, మనం రైస్ ఎంతైతే తీసుకుంటామో దాన్ని బట్టి మనము వాటర్ తీసుకోవాలండి. రుచికి సరిపడా ఉప్పుని అడ్జస్ట్ చేసేసుకొని మళ్ళీ ఒక 2 విజిల్స్ ఇచ్చుకుంటే మనకి ఇంకా కీమా పలావ్ రెడీ అయినట్టేనండి. నేను ఫస్ట్ టైం చేశాను కాబట్టి నాకైతే చాలా చాలా నచ్చింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చాలా ఈజీగా కూడా అయిపోతుంది. మా విద్వాన్ మటన్ కొంచెం ఇష్టంగా తినడు. సో కీమా అయితే అందులో ఏం తెలియదు కదండి, ఇలా పలావ్ లాగా చేస్తే ఇంకా ఇష్టంగా తింటాడని చెప్పేసి ట్రై చేశాను. 2 విజిల్స్ అయిపోయిన తర్వాత దీని టెక్స్చర్ వచ్చేసి ఇలా కనిపిస్తుందండి. అసలు ప్రెషర్ కుక్కర్ ఓపెన్ చేయగానే స్మెల్ మాత్రం చాలా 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 సూపర్గా వచ్చిందండి. ఆ తర్వాత నేను కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకొని ఇలా కలిపేసేసుకుంటున్నానండి. తర్వాత నేను ప్లేట్లోకి కొంచెం తీసుకుంటున్నాను తిందామనేసి. సో ఇదండి ఎంతో ఈజీగా క్విక్గా చేసుకునే కీమా పలావ్ వచ్చేసి నా స్టైల్లో ఇలా చేశానండి. Thanks for watching. Please subscribe my channel అండి. ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఛానల్ చూస్తూ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే చేసేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thank you each and every one. Bye bye. మరి ఒక నెక్స్ట్ వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తానండి.